చూడటం లేదు కానీ మన ఇద్దరి మధ్య దూరాలని ఎన్నెలెంత ఎర్రెత్తిపోతుందో తెలుసా నీలా నీకు తెలియటం లేదు కానీ మన ఇద్దరి మధ్య జొరబడాలని గాలి ఎంత గింజుకుంటుందో తెలుసా లేకదే నువ్వు కొలిసి ఆ దేవుడు కూడా మన మధ్యకి రాలేడు బ్రహ్మ మురారిర్చితింగం విమభాసి శోభింగం జన్మయ దుఃఖ వినాశకలింగం తణమాని సదాశివలింగం దేవముని ని ప్రవరాచితం కామదహం కరుణాకరలింగం రావణ దర్ప వినాశకలింగం సదా సదాశివలింగం అలా ఉంచండి దండాలమ్మ గారు శివార్పణం రానైనా మినువులు బియ్యం ఆవు నెయ్యి పచ్చకర్పూరం పెసరపప్పు అయ్యగారు చెప్పిన ఐదు కాక అరటి పళ్ళగళ్ళ రెండింటితో సహా మొత్తం ఆరున్నొకటి వారింట లేరు నాయన కాదు తల్లి ఈ పురమాయింపులు కోవిల్లోనే జరిగాయి అలాగా వారు అక్కడే కటాక్షించారా నాన్నగారి కటాక్షం పొందని అమాయకులు లేరు కదా వీలైతే సనాధ స్త్రీలు లేకపోతే అనాథ స్త్రీలు ఆడవాళ్లు భక్తురాళ్లు కొండకొచ్చే కోయవాళ్ళు ఇగనే అన్నీ తెలిసి వారిని హేళన చేస్తావేరా కళ్ళోతాయి సుమి ఇంతకు నీకేం వరం ఇచ్చారు నాయన వీరి తాతకు నరకచర విడిపించి కైలాసలో చేర్పించారు తా మీ నాన్నగారి మాట అంటే శివునికి వేడం నువ్వు వెళ్ళిరా నాయన అన్నట్టివి నీతిగారులు పూర్ణం ఊర్లుండి పైకి అంపాలండి మరండి మా అవ్వా ఒకటి రెండు కంటే ఎక్కువ తినొద్దు ఇది గారిలో గూర్లు కూడానండి అరిగి సావదు అని మా తాతకి చెప్పమందండి అలాగే గారిలకు అల్లపచ్చడి బూర్లకు పచ్చకర్పూరం వేయిస్తాగా ఏమిటం లేదు చెప్తా మరండి చెప్పు నాయనా మా ఎవ చెప్పమంది తాతకి కొంత ఆడంగలంటే శపలం అండి మళ్ళా తప్పు చేసి నరకానికి వెళ్ళొద్దు పైసలు పండు చూసుకుని బొల్లో వేనగానే జున్ను వండించుకుని నేనే వచ్చేస్తా అందాకా నీ అవక ఎన్నేళ్ళు ఇది ఎందు పుష్కరాలే కదండి అంటే తొంభై ఆరు వెళ్ళాయి కానీ తొంభై ఏడు ఇంకా రాలేదు అలా కానీ చెప్తా శివార్పణం ఆకర్షణ అనాలుగా పిచ్చి మాలోకం వశీకరణ అంటే తప్పర్థం వస్తుంది గొప్పవాళ్ళ తప్పులన్నీ ఒప్పులు కుప్పలయా ఏమిటా మాటలు ఇంతకు ఇలా ఎందుకు వచ్చావమ్మాయి అయ్యగోరు కటాచం కావాలా మొన్న కొండ మీద చూసినా ఎంతమందిని చేస్తుంటారు చూసావరా అబ్బీ నాన్నగారి కటాక్షం కోసం ఎక్కడెక్కడి నుంచో కొండవాళ్ళు కూడా వస్తున్నారంటే చాలు తుడు చాలు పో లోపలికి పో చెంబు పతియే ప్రత్యక్ష దైవం ఇప్పుడు అక్కర్లేదు తర్వాతను గ్రహిస్తాను వద్దులే వేళ్ళు ఇదిగో నిన్నే నిన్ను చిరంజీవి ఎవరది నిన్నెక్కడో చూసినట్టుందే కొండమి మీద చాలు ఇబ్బంది ప్రశాఖం కూడా ఇచ్చినారు ఓ ఫలితం లేదు కదూ కాదు సాములు మా మామూదేసినాడు తప్పైపోనాది బుద్ధి బుద్ధి తెలుసు ముందుకురా నా పేరు నీల సాములు నాకు తెలియదా బాల బెదరకు నీలాంటి వాళ్ళ మీద నాన్నగారి కటాక్షం ఎల్లప్పుడూ ఉంటుందమ్మా కాశీ భోజనం వడ్డించమని చెప్పు నాయన ఇది రాత్రివేళ అతను నిద్రపోయేటప్పుడు నుదుటి మీద కంఠం మీద అద్దు ఇలా చూడు తెల్లవారగానే పూజకి పువ్వులు సిద్ధం చేసుకో అతను మరి వేటకు వెళ్ళడు వేపటి నుంచి కాళహస్తీశ్వరిని పాదపత్మాల దగ్గరే అతను పడి ఉంటాడు దేవుడు కటాక్షించాక ఈ పూజార్ని మరిచేవు సుమి భోజనం శివ శివ thank you